జై శ్రీరామ్. భైంసా పట్టణ హిందూ బంధువులందరికీ భైంసా మున్సిపల్ ఎలక్షన్లు షెడ్యూల్ రాబోతున్న సందర్భంగా భైంసా పట్టణంలో ఏదైతే ఓటర్ల అవకతవకలు జరిగాయో వాటిపైన మనము మన వార్డులో ఏదైతే వార్డు బౌండరీలు దాటి తర్వాత ఒక మన ఇంటి నంబర్ పైన వేరే కమ్యూనిటీకి చెందిన ఓట్లు కూడా నమోదై ఉన్న దానికి మనము తీసివేయాలని ఇచ్చినందుకు అది సబ్ కలెక్టర్ గారు ఏదైతే భైంసా మున్సిపల్ ఇన్ఛార్జ్గా, కమిషనర్గా చాలా మంచి పని చేస్తున్నారు. ఈ ఎలక్షన్లు అయ్యే వరకు మనకు నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలోనే జరగాలి. కొందరు వ్యక్తులు కుట్ర పన్ని ఈ ఐఏఎస్ ఆఫీసర్ను పక్కన పెట్టి భైంసా మున్సిపల్ కమిషనర్ను తెచ్చుకోవాలని, వాళ్ళ సాగులు సాగుతాయని చేస్తున్న కుట్రలకు మనమందరము దానికి జరగకుండా మనము కాపాడుకోవాలి. మనం నిష్పక్షపాతంగా భైంసా మున్సిపల్ ఎన్నికలు జరగాలి. ప్రతి వార్డు బౌండరీలో ఉన్న ఓటర్లకు సరిచేసి చేస్తున్న ఈ సందర్భంలో మన సబ్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు. సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలోనే భైంసా మున్సిపల్ ఎలక్షన్లు జరగాలి. మరి ప్రతి ఒక్క హైందవ బంధువులు ప్రతి ఒక్కరూ సహకరించి మన యొక్క ఏదైతే కుట్రలు పన్నుతున్నారో కొందరు వ్యక్తులు, ఆ కుట్రలకు విఘాతం కలిగించి మన ఐఏఎస్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో భైంసా మున్సిపల్ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.